ప్రతి కుటుంబం వివరాల సేకరణకు వచ్చే అధికారులు తమ వివరాలను అందించాలని ఎమ్మెల్యే మాధవరెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో ఫ్యామిలీ హెల్త్ కార్డు వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కుటుంబ యజమాని పేరుతో కార్డు జారీ చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్డు ఉండే ప్రతి సభ్యునికి ఆరోగ్యానికి సంబంధించిన వెసులుబాటుతో పాటు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు నేరుగా అందుతాయని తెలిపారు.
మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్డు కావాలని చెప్పి ఎదురు చూస్తాం, ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ సందర్భంలో గతంలో ఉన్న రేషన్ కార్డుకి ఈ రోజు మనం ఇస్తున్న రేషన్ కార్డుకి కొంత ప్రత్యేకత ఉంది. ఈ డిజిటల్ కార్డుని మనం కొత్తగా ఏవైతే తీసుకునే కార్యక్రమంలో స్మార్ట్ కార్డ్ అంటే ఒక ఏటీఎం, బ్యాంక్ ఏటీఎం కార్డు సైజులో దాంట్లో ఫోటో కూడా ఏదైతే ప్రింట్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఈ రాష్ట్రంలో, ఈ పట్టణాల్లో, గ్రామాల్లో వాయిలెట్ పద్ధతిగా మనం నిర్ణయించిన ఏదైతే ఆ యొక్క పద్ధతుల్ని దాన్ని పొందపరిచి ఈ కార్డు అందజేద్దాము వాయిలెట్గా. ఏమన్నా లోపాలు ఏమన్నా ఇంకా అదనంగా చేర్పించే స్థలాలు ఉన్నట్టయితే సవరించే కొరకు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాక పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రత్యేకమైన ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క కార్యక్రమం కాబట్టి సమగ్రంగా అన్ని కూలంకుషంగా అవన్నీ కూడా చూసిన తర్వాత ఇద్దామనే లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.